This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Additional collector Motilal గారిని కలవబోతున్నాము. ఆయన రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా అందించిన సేవలేంటి, అడిషనల్ కలెక్టర్ మోతీలాల్ గారు ఉన్నారు, ఆయన మాటల్లో విందాం.
వికారాబాద్ కూడా రంగారెడ్డి ఎర్స్ట్వైల్ డిస్టిక్ అయినా కూడా తాండూరు లాంటి బ్యాక్వర్డ్ ఏరియానే ఉంటుంది. ఒక సిమెంట్ ఫ్యాక్టరీనే అక్కడ ఉంటుంది. అక్కడ అభివృద్ధి అనేది ఇప్పుడిప్పుడే జరుగుతుంది. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారి జిల్లా కొడంగల్ నియోజకవర్గం నుంచి వారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి కొడంగల్ చాలా వెనుకబడిన ప్రాంతం. కొడంగల్ మున్సిపల్ ఎన్నికలు, తర్వాత కొడంగల్ ఎంపీపీ ఎన్నికలు అన్నిటికీ నేను స్పెషల్ ఆఫీసర్గా ఉండి అక్కడ చేయటం నాకు మంచి జ్ఞాపకం ఇచ్చే కార్యక్రమము. ఆ తర్వాత పరిగి నియోజకవర్గానికి నేను స్పెషల్ ఆఫీసర్గా అక్కడ స్వచ్ఛత చేయటంలో, ఆ తర్వాత అక్కడ ప్రభు ప్రభుత్వ పథకాలని ప్రజల్లోకి తీసుకుపోవటంలో నేను మంచి పాత్ర పోషించాను. వికారాబాద్ అడిషనల్ కలెక్టర్గా రెండు సంవత్సరాల పదకొండు నెలలు చేశాను. ఇన్ఛార్జి కలెక్టర్గా ఐదు రోజులు మాత్రమే చేశాను. ఇన్ఛార్జి కలెక్టర్గా ఐదు రోజులు చేశాను. అప్పుడే కరోనా ఫస్ట్ ఫేజ్ అయిపోయింది. కరోనాలో నైన్ చాలా ట్వంటీ కరోనా ఫస్ట్ ఫేజ్ కరోనాలో వికారాబాద్ ఉన్నాము. ఫస్ట్ క్యాంపు మనకి ఇతర దేశాల నుంచి ఎయిర్పోర్ట్లో దిగిన వాళ్ళని మా దగ్గరే ముందు మేము క్యాంపెయిన్ పెట్టి అక్కడ వాళ్ళకి సర్వీసెస్ చేశాము. అది మంచి సర్వీస్ చేసిన హ్యాపీనెస్ అక్కడ కలుగుతుంది. ఆ తర్వాత అప్పుడు మనకి అక్కడ కరోనాలో ఎవరికి బయటికి రానివ్వకుండా అక్కడ కట్టుదిట్టమైన చర్యలు చేపట్టి ఎక్కడికక్కడ బారికేడింగ్ వేయించేసి పబ్ పబ్లిక్ ఎవ్వరు కూడా కరోనాకి బాధ్యుల బా బాధ బాధపడకుండా ఇబ్బంది పడకుండా అన్ని ముందు జాగ్రత్త చర్యలు తీసుకొని వికారాబాద్లో చాలా కంట్రోల్ చేయగలిగాము. అది ఎంతో ఆనందాన్ని ఇచ్చింది, మనం సర్వీస్ చేయగలిగాము.